మహిళల హక్కులకు భంగం కలిగేలా వారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ట్రోల్ చేయటాన్ని సభ్య సమాజంలోని ప్రతి ఒక్కరూ ఖండించాలని ongole mla balineni Srinivasa Reddy సతీమణి శచీదేవి పిలుపునిచ్చారు. ఒంగోలు జేఎంబీ చర్చ్ సెంటర్లోని డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుండి హెచ్ఎం కాలేజీ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు గీతాంజలి మరణానికి నివాళి అర్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన కొవ్వొత్తుల ర్యాలీలో శచీదేవి పాల్గొన్నారు. గీతాంజలి అమాయకంగా మాట్లాడిన తీరు ఆమె భావ వ్యక్తీకరణకు నిదర్శనమని, అయితే ఆమెను ట్రోల్ చేస్తూ చేసిన పోస్టింగులు తమను తీవ్రంగా కలిచివేశాయన్నారు. ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే పోస్టింగులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని శచీదేవి డిమాండ్ చేశారు. మహిళలు రాజకీయాల్లో రాణించాలన్నా, సమాజంలో ధైర్యంగా జీవించాలన్నా అందుకు సమాజం నుంచి మంచి సహకారం అవసరమని యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి సతీమణి శ్రీకావ్య అన్నారు. తెనాలికి చెందిన గీతాంజలి తనకు ఇంటి పట్టా రావడంతో ఆ ఆనందాన్ని మీడియాతో పంచుకుంటే ఇంత దారుణంగా ఆమెను అవమానించడం సరికాదని మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి అన్నారు. ఐటీడీపీ, janasena సామాజిక మాధ్యమ కార్యకర్తలు చేసిన ట్రోలింగ్స్ వల్లే గీతాంజలి మరణించిందని, అందుకు కారకులైన సజ్జా అజయ్తో పాటు మిగిలిన వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఘటనపై తక్షణ చర్యలకు ఆదేశించడంతో పాటు కుటుంబానికి ఇరవై లక్షల ఆర్థిక సాయం, చిన్నారుల సంరక్షణ బాధ్యతను కూడా ప్రభుత్వమే తీసుకుంటుందని ప్రకటించారన్నారు. వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జి బడుగు ఇందిర, నగర అధ్యక్షురాలు చింతంగుంట్ల సువర్ణ, పురిని ప్రభావతి, లీలాకుమారి, ప్రమీల, పల్లా అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తెనాలి ఈ పేదల ఇంటి కల ఏదైతే ఉందో దానిలో పాపం భాగస్వామ్యం అయ్యి తన సంతోషాన్ని వ్యక్తం చేసిన పాపానికి ఈ రోజున తన అసూలు బార్చిన గీతాంజలికి వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా విభాగం తరఫున తనకి నివాళులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున ఏదైతే జగనన్న ఒక ప్రతిష్టాత్మకంగా పేదలకి ఇల్లు అనేది నిర్మించడానికి ఆయన ఏదైతే కృషి చేస్తూ ఉన్నాడో దానిలో భాగంగా తను గృహిణి, బయటికి వచ్చే మనిషి కూడా కాదు, గృహిణి అయ్యుండి తన సంతోషాన్ని, అంటే సొంత ఇంటి కళ అనేది పేదలకి ఎంత విలువైనదో తన మాటల్లో తన సంతోషంలో పాపం తను వ్యక్తం చేసింది గీతాంజలి. అంతేకాని తను ఏ రాజకీయ పార్టీకో ఇంకోటో సంబంధించిన వ్యక్తి కూడా కాదు. అలాంటి వ్యక్తి మీద ఈ రోజున తెనాలిలో ఆ రో తను ఏదైతే తను వ్యక్తం చేసిన సంతోషాన్ని ఈ సోషల్ మీడియా ట్రోల్ చేయటము, దానికి tdp అనుబంధ సంఘాలు ఏవైతే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు తనని మానసికంగా మానసికంగా చాలా వేదనకి గురి చేయటము, అసభ్యంగా మాట్లాడటం అనేది ఒక గృహిణిగా తను జీర్ణించుకోలేక ఈ రోజున ఆత్మహత్య చేసుకొని ఆ ఇంటికి, అందులో ఇద్దరు ఆడపిల్లలు గల పిల్ల, ఆ అమ్మాయిని ఇద్దరు ఆడపిల్లల్ని దిక్కులేని వాళ్ళుగా చేసి ఈ రోజున అసువులు బాసడం నిజంగా సిగ్గుచేటు, సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున కనపడతా ఉంది. వీటన్నిటికీ కారణం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న సజ్జా అజయ్ అనే వ్యక్తి తను సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం, అసభ్యంగా మాట్లాడటం వల్లే జరిగింది. ముఖ్యంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నామండి. ఎందుకంటే పేదలకి ఇల్లు ఇవ్వటం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళకో, చంద్రబాబు నాయుడు గారికో, ఇతర నాయకులు ఎవరికి కూడా ఆరు గదులు స్థలం శవాన్ని పూడ్చటానికి అని మాట్లాడిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. కానీ నిజంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు గదులే ఆరు అంతస్తుల భవనాలు. ఆ పేదల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఈ రోజున జగనన్న ఏదైతే ఆయన పేదలకి ఇల్లు నిర్మిస్తా, వాటిని ఇల్లు కాదు ఊళ్ళుగా ఆయన ఈ రోజు నిర్మి నిర్మాణం చేస్తూ ఉన్నాడు. మరి వీటన్నిటినీ కూడా వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి. రేపు అధికారం వస్తుందనే ఒక భ్రమలో ఉండి అన్ని పార్టీల్ని కలుపుకొని వాళ్ళు ఈ రోజున ముందుకు పోతూ కూడా జగనన్న చేపడుతున్న ఈ కార్యక్రమాలన్నింటినీ తట్టుకోలేక ఓటమి ఖచ్చితంగా మనకి ఓటమి పాలవుతామనే ఒక వాళ్ళు మానసిక అధైర్యంతో ఈ రోజున ఇటువంటి అకృత్యాలకు పాల్పడతా ఉన్నారు. ముఖ్యంగా పార్టీ పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇటువంటి చర్యల్ని ఖండించాల్సింది పోనిచ్చి ఐదు పైసలు చేయమంటే రూపాయి చేస్తూ ఉంది, ఇది చస్తే చచ్చిందని కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారంటే మహిళలుగా మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం, చాలా బాధపడతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా తోబుట్టు ఉంటుంది, తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, భార్య ఉంటుంది. మరి ఆడ ఆడవాళ్ళకి మేము అందులో తెలుగుదేశం పార్టీ మేము మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్పుకునే ఈ గొప్ప వ్యక్తులు మరి మహిళ పట్ల ఇంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే మరి తిరిగి వాళ్ళని సమర్థించడం అనేది ఎంతవరకు కరెక్టో అనేది కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటువంటి సిగ్గుమాలిన చర్యలు మానుకోవాలని మేము హెచ్చరిస్తూ ఎవరైతే ఆ ట్రోల్ చేసి ఆ అమ్మాయి మరణానికి కారణమయ్యారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. దీని మీద జగన్ కూడా జగన్ గారు కూడా వెంటనే స్పందించి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను కూడా ఆ కుటుంబానికి ఇవ్వటము, అలాగే ఇద్దరు ఆడపిల్లల సంరక్షణ బాధ్యతను కూడా గవర్నమెంట్ తీసుకుంటుందనే ఒక హామీని, భరోసాని ఆయన కల్పించడం ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మహిళా లోకం తరఫున. అలాగే ఇటువంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఈ సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలని చెప్పేసి కూడా మేము అధికార అధికార పక్ష నేతల్ని కానివ్వండి, నాయకుల్ని కానివ్వండి, రాజకీయ నాయకుల్ని ముఖ్యంగా కోరుతా ఉన్నాం. ఏ పార్టీ వాళ్ళన్నా కానివ్వండి, ఒక మహిళ బయటకు వచ్చి రాజకీయంగా ఎదుగుతున్నా లేకపోతే తన మనోభావాలని వ్యక్తపరిచిన ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడటాన్ని తీవ్రంగా ఖండిస్తూ వీటన్నిటినీ కూడా ఖండించి ఇటువంటి తిరిగి మళ్ళీ ఇటువంటి చర్యలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఆ అధిక అధికారుల మీద అలాగే ప్రభుత్వాల మీద కూడా ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ తనకి గీతాంజలికి మా వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా కమిటీ తరఫున నివాళులు తెలియజేస్తా ఉన్నాం.
ఎంతో విచారకరమైన దినం. నాలుగు రోజుల క్రితం గీతాంజలి అనే సాధారణ గృహిణి తను జగనన్న నవరత్నాల్లో భాగంగా పంపిణీ చేసిన ఇళ్ల పట్టాలను తీసుకొని తన ఆనందాన్ని ఎంతో అమాయకమైన రీతిలో వ్యక్తీకరించడం జరిగింది. ఆవిడ ఆనందాన్ని ఎంతో కాలం నిలవకుండా ప్రతిపక్షాలకు సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు ఆవిడని వ్యక్తిగ వ్యక్తిగత వ్యక్తిగతంగా కామెంట్ చేయటం వల్ల, క్యారెక్టర్ అసాసినేషన్ వల్ల ఈరోజు ఆవిడ బలవన్మరణానికి గురవటం జరిగింది. ఆ అమ్మాయికి ముందుగా అశ్రు నివాళులతోటి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఇటువంటి చర్యలకు పాల్పడిన సోషల్ మీడియాని ప్రతిపక్షం ఎవరు కూడా ఖండించకపోవటం అనేది కూడా చాలా విచారించదగ్గ విషయం. అలాగే ఒక సాధారణ గృహిణి తన కలని నిజమైందని చెప్పడం కూడా ఇంత ఘోరమైన సంఘటనకు కారణమైతే ఇది కొత్త ఏం కాదు. తెలుగుదేశం వారు ఇంతకు ముందు ఉన్న మన బెండపూడి మా అమ్మాయి ఎవరైతే ఉందో, మనీషా అనే అమ్మాయి ఉందో, ఆ అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు కూడా జగనన్నను పొగిడినప్పుడు కూడా ఓర్చుకోలేని రీతి. అలాగే ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనలు ఏవైనా కూడా ప్రతిపక్ష నేతలు ఎవరైతే మహిళల పట్ల మేము ఉన్నామని చెప్పి వాళ్ళ భావ వ్యక్తీకరణ తెలియజేస్తున్నారో ఈ రోజు ఖండించకపోవటం అనేది కూడా మహిళలందరూ కూడా గుర్తించాలి. అలాగే జగనన్న మహిళలకు ఆసరాగా ఉంటాం, కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మేము మహిళల పట్ల ఉన్నామని చెప్పడం కానీ ఇదంతా చూస్తుంటే ఒక బూటకమనే చెప్పాలి. ఈ రోజున ఒక కుటుంబం ఒక ఆసరాన్ని కోల్పోయింది, ఇద్దరు చిన్న బిడ్డలు వారి తల్లిని కోల్పోయారు. అటువంటి విషయంలో కూడా వారి ఆనందం వ్యక్తి భావ వ్యక్తీకరణ కూడా మహిళ చేయకూడదన్న రీతిలో ఈ రోజున ఆమె మీద దాడి చేయటం జరిగింది సోషల్ మీడియా. కాబట్టి ఈ రోజున I me social media వాళ్ళ మీద పోలీసులు కూడా, వారి police యంత్రాంగం కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి సంఘటన మళ్ళీ మళ్ళీ కూడా పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గీతాంజలి మరణానికి చాలా బాధ అనిపిస్తుంది. ఆమె ఎంతో సంతోషంగా తన సొంతింటి కల నెరవేరిందని చెప్తా ఉంటే దాని గురించి సోషల్ మీడియాలో ఈ విధంగా రావటం, తను సూసైడ్ చేసుకోవటం చాలా బాధ అనిపిస్తుంది. ఆ గీతాంజలి మరణానికి మేము అశ్రుని వాళ్ళతో నివాళులు అర్పిస్తున్నాం.
ఆహ్, ఈరోజు గీతాంజలి అనే ఒక అమ్మాయి ఆహ్, సోషల్ మీడియాలో వచ్చిన ట్రోల్స్ వల్ల తను చాలా మానసికంగా ఇబ్బంది పడి చాలా ఆహ్, డిప్రెషన్‌కి కో కో గురి అయ్యి ఈరోజు సూసైడ్ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ట్రోల్స్ చేయడం తప్పు కాదండి. కానీ ఒక ఆడపిల్లని కానీ ఎవరినైనా ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పెట్టి లేకపోతే మానసికంగా ఇబ్బంది పడే అంత ట్రోల్స్ ఏ పార్టీ వాళ్ళు కూడా చేయకూడదు. ఆహ్, దానివల్ల ఒక ఆడపిల్ల ఈరోజు ఉమెన్‌కి ఒక రైట్ ఇవన్నీ అని మాట్లాడుతూ ఉన్నారు. సో ఉమెన్‌కున్న రైట్ ఏంటంటే మీరు ఆహ్, అన్నిట్లో రైట్ ఇస్తున్నట్టు వచ్చి బయటికి మాట్లాడినప్పుడు మీరు దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి కరెక్ట్‌గా తీసుకోండి. దాన్ని ట్రోల్ చేయడం వల్ల ఉమెన్‌కి ఉన్న రైట్ కానీ ఏదైనా వాళ్ళు బ్యాక్ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఆహ్, మానసికంగా సఫర్ అవుతున్నారు. సో ఏ ఆడపిల్లకి ఇట్లా జరగకూడదు. అండ్ గీతాంజలి ఆడపిల్లలందరూ స్ట్రాంగ్గా ఉండండి. ట్రోల్స్ ఇవన్నీ అంటారు, మనకి ఏమనిపిస్తే అది చేయండి. మీకు ఈరోజు ఇల్లు వచ్చింది, ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకుంది. కానీ అమ్మాయి అన్నీ మర్చిపోయి ఇద్దరు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, అమ్మాయి శవం ముందు కూర్చొని ఏడుస్తుంటే ఎవరు చూస్తారు వాళ్ళని? కానీ ప్రతి ఆడపిల్ల ఇవన్నీ ఆలోచించి ఏదైనా చేసుకునే ముందు, ఏదైనా డిసైడ్ అయ్యే ముందు ఆ ఫ్యామిలీ వాళ్ళ మంచి కోరుకునే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ డెసిజన్ తీసుకోండి. ఇలాగా ఏ అమ్మాయి మళ్ళీ చేయకూడదని నా కోరిక.
రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం జగనన్న ప్రభుత్వంలో ముప్పై మూడు లక్షల మంది ఆడపిల్లలకు ఇల్లు ఇచ్చిన సందర్భంలో మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి చెందిన గొల్తి గీతాంజలి అనే అమ్మాయి తన భావాన్ని వ్యక్తపరిచిందండి. సోషల్ మీడియా వేదికగా తన భావాన్ని వ్యక్తపరిస్తే దాన్ని ప్రతిపక్షాలు ట్రోల్ చేసి ఆ అమ్మాయికి చావుకు కారణమయ్యి ఈ రోజున పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇటువంటి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ, అలాగే ఆ అమ్మాయి కుటుంబానికి నా ప్రగాఢ మా విశ్వబ్రాహ్మణులందరి తరపున నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నాను. అలాగే పట్టాల పంపిణీ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. మాట్లాడే హక్కు మనకుంది, ప్రతి ఒక్కరికి ఉంది. కనీసం మన సంతోషాన్ని కూడా వ్యక్తపరచనివ్వకుండా తను మాట్లాడింది ఏంది, తనకి ఇల్లు వచ్చింది, తన పిల్లలకు మంచి జరిగింది, ఇలాంటివి కూడా మాట్లాడకూడదా? ఎందుకు ఇట్లాంటి అఘాయిత్యాలు చేస్తున్నారు? అలాగే రే మీరు ఈ పరిపాలించడానికి మీరు ఓటు హక్కు అడగడానికి వస్తున్నారు, ఇదే మీకు చివరి మెట్టు, మీ నాశనాన్ని మీరే కోరుకుంటున్నారు కాబట్టి ఆడవాళ్ళని ఇట్లా చేస్తున్నారు. రేపు ఆడవాళ్లే వా జగనన్నని అఖండ మెజారిటీతో గెలిపిస్తారు. కాబట్టి దయచేసి ఎవరి ప్రాణాలని తీసుకోవద్దు. అలాగే వాళ్ళ పిల్లల ఉసురు, వాళ్ళ భర్త ఉసురు, అందరి ఉసురు కూడా కొట్టి మీకు మీ పతనానికి మీరే కారణం అవుతారని తెలియజేస్తున్నాను.
గీతాంజలి అనే మహిళ జగనన్న ఇచ్చిన ఇళ్ల పట్టాల పంపిణీలో తమకు కూడా ఒక సెంటు భూమి లేని వాళ్ళకు కూడా ఈరోజు సెంటు భూమి ఇచ్చి మాకు మా పేరట రిజిస్ట్రేషన్ చేయించి మాకు గృహాలు, మాకు ఇల్లు వచ్చిందని చెప్పిన ఉద్దేశంతో ఎంతో సంతోషంగా ఆ మహిళ జగనన్న ఇచ్చిన పథకాలన్నీ ఎన్నైతే నెరవేర్చారో అవన్నీ చెప్పుకుంటూ ఎంతో సంతోషంగా హ్యాపీగా ఆ అమ్మాయి స్వేచ్ఛగా తన మనసులో ఉన్న మాట అందరికీ తెలియపరిచింది, చెప్పుకుంది. దాన్ని ఓర్చుకోలేక tdp వాళ్ళు, వాళ్ళ social media, T D P Janasena social media వాళ్ళు ఆ అమ్మాయిని పదే పదే నానా రకాలుగా హింసిస్తూ ట్రోల్ చేస్తూ ఆ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టి ఆ అమ్మాయి మరణానికి ఈరోజు కారణమయ్యారు. ఇది మంచి ట్రోల్ చేయొచ్చు, దాన్ని ఎవరు కాదనరు. కానీ ఈ రకంగా మనుషుల్ని ఇబ్బంది పడేలాగా వాళ్ళ మానసికంగా ఒత్తిడి తెచ్చి వాళ్ళ మానసికంగా ఇబ్బంది పడుతూ వాళ్ళ మరణానికి ఈరోజు కారణమైన ఈ సోషల్ మీడియాలో చేసినట్టు వ్యక్తుల్ని గట్టిగా శిక్షించి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయాలని మా మహిళల తరఫున, మా వైఎస్ఆర్ పార్టీ మహిళల తరఫున మేమందరం కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత ఎత్తున మహిళలందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి గీతాంజలికి శ్రద్ధాంజలి ఘటించడానికి కారణం ఒకటి ఉంది. డైరెక్ట్గా చంపడమో లేకపోతే ఇండైరెక్ట్గా ప్రేరేపించడమో కాకుండా ఒక వ్యక్తిని మానసికంగా కూడా ఇలా చంపచ్చు అన్న నిరూపణ చేసిన tdp కి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే విశ్వకర్మ పుట్టినరోజుని మోడీ గారు మొన్ననే నేషనల్ డేగా కూడా ప్రచురించడం జరిగింది. దాన్ని ఒక పెద్ద ఎత్తున పండగ రోజుగా కూడా జరిగింది. అటువంటి మోడీ గారు కూడా ఈరోజు గీతాంజలికి శ్రద్ధాంజలి ఘటించి దాని మీద ఎంక్వైరీ వేయండి, దాని గురించి ఇదేంది రక్షణ హోమ్ minister దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అటువంటి వాళ్ళతో కూడా జత కట్టినా కానీ ముందుగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జగనన్న ఆ మహిళని దృష్టిలో ఉంచుకొని ఇల్లు ఇవ్వడమే కాకుండా ఆ సంతోషాన్ని వ్యక్తపరుచుకోవడమే తనకి శాపమైంది అని మనసు కలిచివేసి ఆ కుటుంబానికి, ఆ ఇద్దరు ఆడపిల్లలకి కూడా ఈ రోజున ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అట్లానే ఆ ఇద్దరు ఆడపిల్లలకి భవిష్యత్తుకు తనకు పూలబాట వేస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు, భరోసా ఇచ్చారు. మరి ఎంతోమంది యువత ఉద్యోగాల బాట బట్టి ఇలా చేస్తుంటే మరి ఐటీడీపీ వాళ్ళు మాత్రం ఎందుకు యువత ఇట్లా ప్రేరేపించి ఆ వ్యూస్ కోసం, ఆ డబ్బుల కోసం పేటీఎం బ్యాచ్ అని ఇట్లా ఐదు రూపాయలని ఆ కామెంట్స్ చూస్తుంటే ఎట్లా ఉంది? యువత ఏదైనా నిరుద్యోగం నిరుద్యోగం అంటే ఉద్యోగాలు చేసుకొని జీవనం సాగించాలి కానీ ఇట్లా వ్యూస్ కోసమో ఇంకే మరేదైనా దానికోసమో కానీ ఇలా చేయకూడదు. దీని నుంచి మరి బీసీలకు వెన్నెముకగా ఉండి మేము బీసీలకి స్త్రీలకు కానివ్వండి పెద్దపీట వేస్తామని అంటున్న ఈ పొత్తులో ఉన్నటువంటి Janasena కానివ్వండి, tdp కానివ్వండి, ఈరోజు ఆ మహిళ గురించి ఎందుకు అటువంటి అసభ్య పదజాలాన్ని వాడి ఆ మెసేజ్లు పెట్టారు? పైగా ప్రెస్ మీట్ పెట్టి కూడా ఆ అమ్మాయి అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వండి, మేము అడగకూడదు చనిపోయిన అమ్మాయి గురించి, అయినా కానీ మేము అడుగుతున్నాము, ప్రజలు క్షమించాలి అని అంటున్నారే, అక్కడే మీ బుద్ధి బయటపడుతుంది. ఇది అడగకూడదు అయినా కానీ మీరు అడుగుతున్నారే, ఇంత సాహేతుకంగా ఇంత నిర్లజ్జగా ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు అనేది ఈరోజు సమాజం కూడా, మహిళా సమాజం అంతా కూడా తల దించుకునే విధంగా చేశారు. దీన్ని జగనన్న ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే కాదు ఇట్లాంటి ఘటన జరగకుండా ఉండాలి అని అంటే ఆ గీతాంజలి అనే అమ్మాయి ఫోటో ప్రతి ఒక్క మహిళకి మనసుల్లో ముద్రించుకునే పోయే విధంగా, tdp వాళ్ళకి చెప్పు తీసుకొని కొట్టేటట్టు ఉండేటట్టు విధంగా కూడా ఆ అమ్మాయి ఫోటో మీద మనం ఏదైనా సరే కరపత్రాలు ప్రచురించి ఈ ఎలక్షన్లో tdp వాళ్ళు మహిళలు చూస్తే, ఈ అమ్మాయిని చూస్తే వీళ్ళు ఇంకా ఈ ఓటు కాదు కదా, కనీసం వాళ్ళ మొహం కూడా చూడకుండా ఉండేటట్టుగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. Thank you.